sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. మానవుడు ఉదరాన్ని పోషించుకోవడానికి అనేక రకాలైనటువంటి పదార్థాలను స్వీకరిస్తూ ఉంటాడు. కానీ baba మార్గంలో ఉన్నటువంటి వారికి ఈరోజు పంచభక్ష పరమాన్నాలను, అదేవిధంగా sai అనేటువంటి నిరాకార రూపాన్ని సజీవంగా మనకు ఆస్వాదింపజేస్తున్నటువంటి గొప్ప గ్రంథం శ్రీ sai సచ్చరిత. sai సచ్చరితలో నిత్యము మనము baba ను సజీవంగా ఆస్వాదించేటువంటి గొప్ప అవకాశాన్ని శ్రీ హేమాడ్ పంత్ మనందరికీ ఇచ్చారు. baba యొక్క రూపం కేవలం మనం ఫోటోల్లో లేకపోతే విగ్రహాల్లో మనం చూస్తాం. కానీ sai సచ్చరితలో baba యొక్క ఉనికి, వారి యొక్క ఆత్మస్వరూపాన్ని మనము దర్శించగలుగుతున్నాం. ఉదర పోషణకు ఎంత ఆహారం తీసుకున్నా, ఎన్ని రకాల రుచులై తీసుకున్నా హృదయానికి తృప్తి ఉండదు. కానీ మన నయనాలతో ఆస్వాదించేటువంటి సాయిబాబా అనేటువంటి ఆ సజీవ ఆస్వాదన మన జీవితంలో అత్యంత తృప్తినిచ్చేటువంటి విషయం. హేమాడ్ పంతు మనందరికీ ప్రతిరోజు కూడా రుచికరమైనటువంటి, ఎంత తిన్నా సరే వెగటు పుట్టనటువంటి సచ్చరిత అనేటువంటి రసాస్వాదనను మనందరికీ ఇచ్చారు. మామూలుగా మనము పంచభక్ష పరమాన్నాలు అంటాం. పంచభక్ష పరమాన్నాల్లో ఐదు రకాల మధురమైనటువంటి పదార్థాలు ఉంటేనే మన ఆత్మారాముడు సంతృప్తి చెందుతాడు. కానీ హేమాడ్ పంతు యాభై మూడు పాత్రల్లో విలక్షణమైనటువంటి ప్రతి పాత్రలో వండినటువంటి ప్రతి పదార్థము కూడా కమనీయంగా ఉండేలాగా ఎంత గొప్ప భోజనాన్ని, ఎంత గొప్ప విందును మనకు ఏర్పాటు చేశారు కదా. హోలీ పండుగ రోజు baba హేమాడ్ పంత్ ఇంటికి వెళ్ళి వారు స్వయంగా భోజనం చేస్తారు. దాంతో తృప్తి చెందినటువంటి హేమాడ్ పంతు మనందరికీ కూడా యాభై మూడు పాత్రల్లో యాభై మూడు రకాల పదార్థాలను మనకు అందించారు. ఈ యాభై మూడు వంట పాత్రల్లో దాదాపు నూట డెబ్బై ఐదుకు పైగా sai లీలలనేటువంటి మసాలా దినుసులతోటి ఆ యాభై మూడు పాత్రల్లో ఉన్నటువంటి ఆహారాన్ని గుమగుమలాడించేశారు. ఆ యాభై మూడు పాత్రల్లో ఉన్నటువంటి దాన్ని ఎంత తిన్నా అందులో ఉన్నటువంటిది ఖాళీ కాదే, మళ్ళీ పదార్థం దాంట్లో పునరుత్పత్తి జరుగుతూనే ఉంటుంది.
ఎన్ని సంవత్సరాలు, ఎన్ని తరాలు, ఎంత కొన్ని కోట్ల మంది భక్తులు ఆ పాత్రల్లో ఉన్నటువంటి పదార్థాన్ని ఆస్వాదించినా సరే అది అసలు తరగదు. అక్షయంగా, నిత్యనూతనంగా. మామూలుగా ఒక పదార్థం వండితే ఒకసారి తింటే బాగుంటుంది, రెండోసారి తింటే పర్వాలేదు అనిపిస్తుంది, మూడోసారి తింటే ఇక చాలులే అని చెప్పి మొహం మొత్తేస్తుంది. కానీ సచ్చరిత అనేటువంటి యాభై మూడు పాత్రల్లో ఉండినటువంటి మధురమైనటువంటి ఆ పదార్థము ఎన్ని మాల్రు తిన్నా సరే అస్సలు ఏ రోజు కూడా ఇక చాలు అనిపించదు, ఇక మళ్ళీ ఏమి దాన్ని రసాస్వాదన చేస్తానులే అనేటువంటిది అనిపించదు. ప్రతిరోజు కూడా యాభై మూడు పాత్రల్లో ఉన్నటువంటి దాన్ని ఒకే రోజు మనం ఆరగించినా సరే ఏమాత్రం కూడా అది మొహం మొత్తదు. అంత అద్భుతంగా హేమాడ్ పంతు మనందరము రసాస్వాదన చేయడానికి అద్వితీయమైనటువంటి శ్రీ sai సచ్చరిత అనేటువంటి గ్రంథాన్ని మనకు అందించారు. శ్రీ sai సచ్చరితను మనం ఎప్పుడు ఆస్వాదిస్తున్నా సరే అందులో ఉన్నటువంటి సజీవమైనటువంటి లీలలు మన కళ్ళ ముందు కదలాడతాయి. సచ్చరితలో పెద్ద పెద్ద పదాలు ఉండవు, అభూత కల్పనలు ఉండవు. హేమాడ్ పంతు ఆ రోజు సచ్చరితలో వర్ణించినటువంటి అనేక విషయాలు ఇప్పటికీ కూడా మనకు కళ్ళ ఎదుట కదలాడుతూ ఉంటాయి. ద్వారకామయి సజీవమైనటువంటి రూపాన్ని సచ్చరితలో ఆవిష్కరిస్తారు. ద్వారకామయిలో ఉన్నటువంటి baba ఏర్పాటు చేసుకున్నటువంటి మట్టి కుండ, ఆ గోధుమల బస్తా, ఆ ఇసురాయి, నింబారు, ఇవన్నీ కూడా మనకు సజీవంగా మనకు కళ్ళెదుట కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడు షిరిడీకి వెళ్ళినా సరే సచ్చరితలో చదివినటువంటి ఈ వస్తువులు, అక్కడ ఉన్నటువంటి ఆ దృశ్యమాలిక ఎంత ఆనందాన్ని కలిగిస్తాయంటే ప్రత్యక్షంగా చూసినప్పుడు నిజంగా సచ్చరితను మనం ఆస్వాదించి వా ద్వారకామాయిలో ఉన్నటువంటి వస్తువులన్నింటినీ కూడా ప్రత్యక్షంగా చూస్తున్నప్పుడు నిజంగా షిరిడీకి వెళ్తే ఆకలి వేయదు. ఎందుకంటే baba ఆ రోజు పెట్టి పెట్టినటువంటి ఆ గోధుమల బస్తా స్థానంలో ఇప్పటికీ గోధుమల బస్తా ఉంటుంది. ఆ గోధుమల బస్తా చూడగానే వంద చపాతీలు తిన్నటువంటి తృప్తి కలుగుతుంది. ద్వారకామాయిలో ఉన్నటువంటి ఆ నీళ్ల కుండను చూడగానే అమ్మయ్యా, ఇక జీవితంలో మనకు దాహం అనేటువంటిది ఉండదు, తాపం అనేటువంటిది ఉండదు అనేటువంటి దాంట్లోకి వెళ్ళిపోతాం.
ఇసుర్రాయిని చూస్తే ఇదే కదా షిరిడీ జనుల యొక్క ప్రాణాలను నిలిపింది, ఈ ఇసుర్రాయే కదా గోధుమలను విసిరి ఊరంతా పిండిని జల్లించి షిరిడీ జనులను రక్షించింది. ఇది సాక్షాత్తు ఔషధ కర్మాగారం అని చెప్పి దాన్ని చూస్తే మనకు ఆనందం కలుగుతుంది కదా. దునీమాయి గురించి చెప్పినటువంటి ఆ మాటలు సచ్చరితలో మనం చదివినప్పుడు దునీమాయిని చూడగానే ఆలింగనం చేసుకోవాలనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా సరే దుని దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి దునికి రెండు చేతులు పెట్టండి, దునిని ఆలింగనం చేసుకోండి. అసలు ఆ తాపమే మనకు తగలదు. లోపలనేమో మంటలు ఎగిసి పడుతూ ఉంటాయి. ఆ రేకును ముట్టుకుంటే, ఆ జాలీని ముట్టుకుంటే ఎక్కడ చేతులు అంటుకుంటాయో అనేటువంటి భయం వేస్తుంది చూస్తే. కానీ ఆ దునీమాయిని ప్రేమతో ఆలింగనం చేసుకుంటే మనస్సు ఎంత హాయిగా ఉంటుందంటే అంత హాయిగా ఉంటుంది. సచ్చరితలో హేమాడ్ పంతు చెప్పినటువంటి, రాసినటువంటి ప్రతి అక్షరాన్ని మనం ద్వారకామాయిలో ఆస్వాదిస్తాం. ఒక్క ద్వారకామాయిలోనే కాదు, చావిడిలో baba రోజు విడిచి రోజు పడుకున్నటువంటి ఆ దృశ్యం మనకు కళ్ళ ముందు కదలాడుతుంది. చావడి ఉత్సవం అయిపోగానే baba ఆసనం మీద కూర్చుంటే జనులందరూ బయట ఉండి భజన చేస్తున్నటువంటి దృశ్యం ఖచ్చితంగా మనకు కళ్ళ ముందు కదలాడుతూ ఉంటుంది. అంత సజీవంగా మనందరికీ కూడా. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి ఒక విషయం ఏమిటంటే, షిరిడీకి వెళ్ళిన తర్వాత లేకపోతే సచ్చరితను పారాయణ చేస్తున్నప్పుడు మనకెవ్వరికీ కూడా అరే baba ఉన్నప్పుడు మనం లేకపోతేమే, baba యొక్క ఉనికిని ఆస్వాదించకపోతేమే అన్నటువంటి ఆలోచన అస్సలు రాదు. ఎందుకంటే సచ్చరితలో ఆ లీలలు చదువుతున్నప్పుడు, సచ్చరితలో ఆ ద్వారకామాయి యొక్క తల్లి ఒడిని వర్ణిస్తున్నప్పుడు, ఆ దునీమాయి యొక్క లీలలు, ఆ ఊది యొక్క మహిమ సచ్చరితలో చదువుతున్నప్పుడు, baba లెండీకి వెళ్ళేటువంటి విధానం, అదేవిధంగా చావిడీకి ఊరేగింపు, ఇదంతా కూడా మన కళ్ళ ముందు కదలాడుతూ ఉంటుంది. ఇక మనం ఆ రోజు లేము అనేటువంటి ఆ లోటు ఎలా మనకు కలుగుతుంది? నిజంగా నాకైతే ఆ రోజు మనము లేమే. చాలామంది baba మహాసమాధి తర్వాత షిరిడీకి చేరుకొని బాధపడేటువంటి వాళ్ళట. అరే రే, baba శరీరంతో ఉన్నప్పుడే నా మిత్రుడు చెప్పాడే, నేను రాలేకపోయానే అని చెప్పి బాధపడుతున్నటువంటి అటువంటి ఆర్తుల కోసం, భవిష్యత్తరాలైనటువంటి మనలాంటి వారి కోసం, నేను baba యొక్క ఉనికిని చూడలేదు, బాబాతో సాంగత్యం లేదు అనేటువంటి లోటు లేకుండా హేమాడ్ పంతు ఎంత అద్భుతంగా ప్రతి దానిని కూడా సజీవంగా సచ్చరితలో మలిచారు. ఈరోజు సచ్చరితను చదువుతూ ఉంటే, అధ్యయనం చేస్తూ ఉంటే దాని ముందు ఇంకేది కూడా మనకు రుచించదు.
సచ్చరిత పారాయణ చేసినటువంటి రోజు ఎవరైనా సరే మీరు భోజనం చేస్తుంటే భోజనం కంటే కూడా మీ ముందు పంచభక్ష పరమాన్నాలున్నా సరే వాటికంటే కూడా అప్పటి వరకు మీరు రసాస్వాదన చేసినటువంటి sai లీలలే మీకు కమనీయంగా రుచిగా అనిపిస్తాయి. అంత అద్భుతంగా మనందరికీ గొప్ప వంటకాలను మన జీవితాంతము కూడా మనం ఒక శక్తిని పుంజుకునేలాగా. మామూలుగా ఆహారం మనం ఎందుకు తీసుకుంటాం? కేవలము మన ఒంటికి శక్తి సత్తువ రావడానికి కదా. మన జీవితాలకు సత్తువ రావడానికి హేమాడ్ పంత్ సచ్చరిత అనేటువంటి రసాస్వాదన ప్రతిరోజు మన చేత ఆస్వాదిస్తూనే ఉంటాడు. దానికి ఆకారం లేదు, రూపం లేదు, రుచి లేదు. కానీ ఒక్కసారి మన మనసులోకి వెళ్ళిన తర్వాత శ్రీ sai సచ్చరితలో ఉన్నటువంటి ప్రతి అంశం కూడా మధురంగానే మనకు అనిపిస్తుంది, అదే భావన మనకు కలిగిస్తుంది. ఇంత అద్భుతమైనటువంటి రసాస్వాదనను చేయించినటువంటి హేమాడ్ పంత్కు ఈరోజు మనం హోలీ పౌర్ణమి రోజు చేసుకునేటువంటి అద్వితీయమైనటువంటి హోలీ నివేదన నిజంగా ఎంత గొప్ప అనుభూతి అంటే, baba ను పిలిచి ఆహ్వానించి ఇంట్లో ఆయనకు ఆసనం వేసి ఆయన కోసం అన్ని పదార్థాలు సిద్ధం చేయడం అంటే ఎంత గొప్ప విషయము, ఎంత అద్భుతమైనటువంటి ఆనందము. ఈ జన్మకు ఏదైనా గొప్ప తృప్తి ఉందంటే హోలీ పౌర్ణమి రోజు baba కు భోజనం పెట్టడమే. నిజంగా మనస్సు ఇప్పటి నుంచే నాకు తపించిపోతుంది. ఇంకా నాలుగు రోజులు, ఇంకా ఐదు రోజులు baba ముందు పల్లె ఆకు బరిచి ఆకులో రకరకాలైనటువంటి పదార్థాలు ఆ రోజు హేమాడ్ పంత్ ఏవైతే పెట్టారో అవన్నీ కూడా పెట్టి baba కు ప్రేమతో భోజనం పెట్టాలని చెప్పి ప్రతిరోజు baba కు నైవేద్యం పెడతాం, గురువారం మరికొంత ఘనంగా పెడతాం. కానీ హోలీ పౌర్ణమి రోజు పెట్టేటువంటి ఆ నివేదనే, ఎందుకంటే ఆ నివేదనలో మన ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమ పాశానికి బందీ అయినటువంటి baba మన వద్దకు వచ్చి కూర్చుంటాడు. హేమాడ్ పంత్ ప్రేమ పాశానికి బందీ అయినటువంటి baba హోలీ రోజు మరీ సశరీరంగా వస్తే అది అతిశయోక్తిగా ఉంటుంది. అదేవిధంగా ఎవరి రూపంలోనే ఎందుకు వెళ్ళాలి, నేను నా రూపంలోనే నేను వెళ్ళాలి అని చెప్పి హేమాడ్ పంత్ ఇంటికి చిత్రపట రూపంలో వచ్చినటువంటి ఆ సందర్భం నిజంగా ఎంత గొప్పది కదా. ఆ స్ఫూర్తితోటే హేమాడ్ పంతు శ్రీ sai సచ్చరితలో లీలలనేటువంటి మధురమైనటువంటి పదార్థాలతో పాటు నీ జీవితంలో నువ్వు ఎలా ఉండాలనేటువంటి మరీ కాకరకాయ కషాయం కాకుండా మిరియాల కషాయాన్ని మాత్రం మనకిచ్చారు. మీ నైతిక ప్రవర్తన ఎలా ఉండాలి? ఎందుకంటే ఆహారం తీసుకున్న తర్వాత మనిషి ఎదుగుతున్నప్పుడు బుద్ధి పెరగాలి. అదేవిధంగా మనలో ఏదైనా అనారోగ్యం ఉంటే మందు తీసుకుంటున్నప్పుడు అది గుణాన్ని చూపెట్టి ఆ రోగాన్ని నివారణ చేయాలి. అదేవిధంగా సచ్చరిత అనేటువంటి రసాస్వాదన మనం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా లీలలు అనేటువంటి మాధుర్యాన్ని ఆస్వాదించాలి. అదేవిధంగా అందులో ఉన్నటువంటి మిరియాల కషాయాన్ని కూడా స్వీకరించి మన నైతిక ప్రవర్తనలో మనం మార్పును తెచ్చుకోవాలి. అంటే ఆ ర సచ్చరిత రసాస్వాదనలో రెండు రకాలైనటువంటి చర్యలు ఉన్నాయి. మధురమైనటువంటి ఆనందము ఉంది, నీలో ఉన్నటువంటి రోగాన్ని నివారించుకోవడానికి కావలసినటువంటి మిరియాల కషాయము కూడా అందులో ఉంది. ముఖ్యంగా సచ్చరితలో లీలల ఆస్వాదన ఎలా ఉంటుందంటే ఎంత అద్భుతంగా యాభై మూడు అధ్యాయాల్లో ఇంతకుముందు చెప్పినట్టు మధురమైనటువంటి సుగంధ ద్రవ్యాలు, అదేవిధంగా మసాలా దినుసులు వేసి రంగరించారు హేమాడ్ పంత్. సాధారణంగా మన ఇంట్లో బిర్యానీ వండుకుంటున్నాం అనుకోండి, నెయ్యి వేసి చక్కటి చెక్క, లవంగా, ఇలాచి, ఆకు, మరవడి మెంతి ఇవన్నీ వేసి బిర్యానీ మగ్గుతున్నప్పుడు ఆ వాసన తలుపులన్నీ మూసిన పక్కింటి వాళ్ళకు వాసన రావద్దని తలుపులన్నీ మూసిన ఏదో ఒక చిన్న రంధ్రం నుంచి బయటికి వెళ్ళి వీధంతా ఎట్లయితే సువాసన వస్తుందో, ఈ యాభై మూడు అధ్యాయాల్లో లీలలు అనేటువంటి ఆ సుగంధ పరిమళము ఎప్పుడూ మనల్ని తాకుతూనే ఉంటుంది. సచ్చరితను తెరవాల్సిన అవసరం లేదు ఆ సుగంధ పరిమళాన్ని ఆస్వాదించడానికి. సచ్చరిత తెరవకపోయినా, మనం పారాయణ చేయకపోయినా ఒక్కసారి ఒక్క లీల మనస్సుకు తడితే ఎంత ఆనందం వేస్తుంది కదా. ఎప్పుడైనా భోజనం చేసేటప్పుడు baba షిరిడీలో భక్తజనులందరినీ కూడా కూర్చోబెట్టుకొని భోజనం చేస్తున్నటువంటి తీరును హేమాడ్ పంత్ వర్ణిస్తారు. baba కు కుడివైపు బడే baba, ఎడమవైపు బూటీ సాహెబ్, ఆ తర్వాత కాకా సాహెబ్, శ్యామ, మహల్సా, ఇటువైపు అబ్దుల్లా, వీళ్ళందరూ కూడా కూర్చొని విందును ఆరగించేవారు అనేటువంటి ఆ మాట గుర్తుకొచ్చినప్పుడు ఎంత ఆనందం కలుగుతుంది కదా. అంతేకాదు, baba ఎప్పుడు ఎవరికి ఏ అవసరం వస్తుందో అవసరం వచ్చినటువంటి వాళ్ళు యథేచ్ఛగా ద్వారకామాయి నుండి ఆ గోధుమల బస్తా నుంచి ధాన్యాన్ని తీసుకుపోతుంటే ఒక్క మాట కూడా మాట్లాడేటువంటి వారు కాదు అనేటువంటి ఆ వర్ణన విన్నప్పుడు, baba నా జీవితంలో కూడా ఏదైనా లోటు జరిగితే, ఏ రోజైనా నా ఇంట్లో తిండికి కరువైతే ఖచ్చితంగా నువ్వు నాకు ఆ ఏర్పాటు చేస్తావు baba, అనేటువంటి గొప్ప ధైర్యం మనకు కలుగుతుంది. సచ్చరితలో ఉన్నటువంటి మధుర మనోహర లీలలు, అద్వితీయమైనటువంటి వర్ణనలు, ఇవే మనకు శక్తినిస్తాయి, అవే మనకు విందు భోజనాలు. అందుకనే కేవలం ఒక హోలీ భోజనం రోజు మాత్రమే కాదు, మనకు ప్రతిరోజు కూడా సచ్చరిత అనేటువంటి అద్వితీయమైనటువంటి రసాస్వాదనను మన ముందు పెట్టారు. baba కు హోలీ పౌర్ణమి రోజు ఒక్కరోజు విందునిచ్చాడు హేమాడ్ పంత్. కానీ baba పట్ల ప్రేమ కలిగినటువంటి మనలాంటి బిడ్డలకు మూడు వందల అరవై ఐదు రోజులు అద్వితీయమైనటువంటి విందే. మన జీవితంలో మనం ఎదగడానికి కావలసినటువంటి, మన శరీరం సత్వ సంపాదించడానికి కావలసినటువంటి పదార్థాలను ఏ విధంగా అయితే తీసుకుంటామో, ఈ జన్మలో మనం చేయాల్సినటువంటి కర్తవ్యాలు, మనం గ్రహించాల్సినటువంటి అంశాలు, మన ప్రవర్తన, ఆధ్యాత్మికంగా మనం ఎదగాల్సినటువంటి తీరు, వీటన్నింటికీ కూడా మనకు గొప్ప ఆహారము శ్రీ sai సచ్చరిత. అందులోని విషయాలను రసాస్వాదన చేస్తే నువ్వు ఎలా జీవించాలో తెలుస్తుంది, నువ్వు ఎలా ప్రవర్తించాలో తెలుస్తుంది, నువ్వు ఈ మానవ జన్మ ద్వారా ఏమి సాధించాలి, మానవ జన్మ యొక్క లక్ష్యం ఏమిటి అనేటువంటిది ఖచ్చితంగా తెలుస్తుంది. అంతేకాదు, ఏ సమయంలో యువకుడిగా ఉన్నప్పుడు నువ్వు ఎలా వ్యవహరించాలి, మధ్య వయసులో నువ్వు ఎలా నడవాలి, వృద్ధాప్యంలో నువ్వు దేనిని గ్రహించాలి, ఎలా జీవించాలి, ఈ ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కేవలం సచ్చరిత రసాస్వాదన మాత్రమే మనకు నేర్పిస్తుంది. హేమాడ్ పంతు ఒక చోట రాస్తారు, సద్గురువు యొక్క సాహచర్యం ఎంత మధురమైనటువంటిది, సద్గురువు సాహచర్యం దొరికిన తర్వాత నువ్వు ఎలా వ్యవహరించాలని చెప్పి. చీమకు బెల్లం దొరికిందనుకోండి, ఆ బెల్లంని తింటూ అవసరమైతే ఆ బెల్లం తినేటువంటి పనిలో తన తల తెగినా సరే తెగిన తలతోటి ఆ బెల్లాన్నే పట్టుకుంటుంది తప్ప పోయినటువంటి తన శరీర భాగాన్ని పట్టించుకోదు. అట్లా సద్గురు అనేటువంటి చరణ మాధుర్యాన్ని ఆస్వాదిస్తున్నటువంటి మనం ప్రాణం పోతున్నా సరే ఆ చరణాలను వదలకూడదనేటువంటి విషయాన్ని హేమాడ్ పంత్ చాలా అద్భుతంగా చెప్తారు. ఇది మనందరి జీవితంలో మనం నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది. ప్రాణం పోయినా సరే, ప్రాణం మీదికి పులి వచ్చి పడ్డా సరే గురు చరణాలను వదలకుండా, బెల్లాన్ని ఏ విధంగా అయితే చీమ వదలదో అట్లా మనం గురు చరణాలను గట్టిగా పట్టుకొని ఉంటే మృత్యువు కూడా వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది.
అంత గొప్ప శక్తి గురు చరణాల్లో ఉంది. అందుకనే శ్రీ sai సచ్చరితను ఎవరైతే అవగాహన చేసుకొని అర్థం చేసుకుంటారో, అర్థం చేసుకొని ఎవరైతే వారి జీవితంలో దానిని ఆచరణలో పెడతారో వారు ధన్యులు. సచ్చరితలో ఎక్కడా మనకు పెద్ద పెద్ద ఉపదేశాలు ఉండవు. ఒక చక్కటి ఉపదేశాన్ని కేవలం ఒక పది లైన్లలో హేమాడ్ పంత్ చెప్తారు. అది మనందరికీ కూడా మన జీవితాల్లో అదొక చెంపపెట్టు లాంటిది. అంటే ఇతరుల గురించి మాట్లాడడం అనేటువంటిది వారి యొక్క పాపకర్మలను మనం నోటితో మనం నాకేస్తున్నాం అనేటువంటి విషయాన్ని ఎంత అద్భుతంగా వివరిస్తాడు. baba లెండికి వెళ్ళి వస్తూ ఉంటే ఒక భక్తుని ఉద్దేశించి అంటాడు, చూడు ఆ పంది ఎంత ప్రీతిగా అశుద్ధాన్ని నాకుతుందో, నీకు దానికి తేడా లేదు కదా, నువ్వు కూడా వాడాలో నీ సాటి భక్తుడి యొక్క గుణగణాలను నువ్వు లెక్కిస్తూ అతనుకున్నటువంటి చెడు గుణాల గురించి మాట్లాడుతున్నావు, అతని గురించి తప్పుగా మాట్లాడుతున్నావు, దానికి నీకు తేడా ఏమిటి? ఈ ఒక్క విషయాన్ని మనం గుర్తుపెట్టుకుంటే జీవితంలో ఇతరుల వ్యవహారాల్లో మనం తలదూర్చం, ఇతరుల గురించి మనం అసలు మాట్లాడం. ఈ ఒక్క విషయము చాలు నీ నైతిక ప్రవర్తన మారడానికి, ఇంకా ఏమీ అవసరం లేదు. అదొక్కటి మారితే మన జీవితం అద్భుతంగా ఉంటుంది. మన జీవితంలో మన మనస్సు ఆలోచనలు ఎప్పుడూ కూడా సద్గురువు వైపే ఉండాలి. baba లేనటువంటి ఊహ, baba లేనటువంటి ఆ సందర్భం నా జీవితంలో ఉండకూడదనేటువంటి స్థితికి రావాలి. ఒక ఆవిడ ఇటీవల కాలంలో పెళ్లి పత్రిక పట్టుకొని మన వరాల sai మందిరానికి వచ్చింది. వస్తే చాలా సంతోషం అమ్మా, baba మంచి సంబంధం కుదిర్చాడు, ఇద్దరు కూడా మీ అల్లుడు మీ కూతురు సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటే వాళ్ళు ఎట్లాగూ ఉంటారు సార్, నాకు ఒక్క కోరిక ఉంది సార్, baba ఎలాగైనా ఏదో ఒక రూపంలో నా కూతురు పెళ్ళికి రావాలి సార్, అందుకనే వరాల సాయికి వచ్చి వరాల సాయిని అడిగిపోదామని చెప్పి వచ్చాను అని అంది. ఆయన వస్తాడమ్మా, మనం గుర్తుపట్టడంలోనే మన విజ్ఞత ఉంటుంది అని అన్నా. సార్ నేను ఒకటే అనుకున్నా, వివాహానికి ఎంతమంది వస్తున్నారు, మేము ఎంత ఖర్చు చేస్తున్నాం, ఎంత ఆడంబరంగా చేస్తున్నాం, దీనిని అస్సలు నేను ఆ రోజు మనసులోకే తీసుకోవద్దనుకొని సంకల్పం చేసుకున్నాను సార్. నా దృష్టి ఎంత ఎవరొచ్చారనేటువంటి దాని మీద కాదు, baba ఎలా వచ్చారనేటువంటి దాని మీదనే నా దృష్టి ఉండాలి అని చెప్పి తను చెప్పి వెళ్ళింది. ఇటీవల కాలంలో మార్చి మూడు నాలుగు ఐదు ఆరు ఎక్కువ వివాహాలు జరిగాయి కదా. ఆ తర్వాత రెండో వారం మన వరాల sai మందిరానికి వచ్చి ఆవిడ చెప్పింది, కళ్ళ నిండా నీళ్లు తీసుకొని, సార్ baba వచ్చాడు సార్, నాకు తృప్తి కలిగింది, నేను ఎంతో ఆనందపడ్డాను అని చెప్పింది. అమ్మ ఎలా వచ్చారు baba అన్న. సార్, baba ఎలా వచ్చారంటే సాధారణంగా మనిషి రూపంలో వస్తే నేను గుర్తుపట్టను, అందరిలో ఎక్కడో కలియ తిరిగితే అంత శక్తి నాకు లేదు. అందుకని నా బాల్య స్నేహితురాలు ఒక ఆవిడ, ఇద్దరము కూడా కలిసి చదువుకున్నాం. దాదాపు ఇంటర్మీడియట్ వరకు ఇద్దరము ఒకే కాలేజీ వరకు చదువుకున్నాం స్కూల్ నుంచి. దానికి baba అంటే ప్రాణం, నాకు baba అంటే ప్రాణం. యాదృచ్ఛికంగానో లేకపోతే అది baba చేసినటువంటి ప్రణాళికో తెలియదు. పెళ్ళికి ఒకరోజు ముందు తను షిరిడీలో ఉంది. వధూవరులకిద్దరికీ కూడా baba అనుగ్రహించి ఆశీర్వదించినటువంటి రెండు పూలమాలను ఇవ్వాలని చెప్పి రెండు పూలమాలను కొనుక్కొని సమాధి మందిరానికి వెళ్ళి అక్కడ తాకించి ఆ పూలమాలలను ఏసీ బస్సులో తన ఒళ్ళో పెట్టుకొని ఉదయాన్నే పెళ్ళికి తీసుకొచ్చి చెప్పింది, ఇది baba సమాధి తాకినటువంటి మాలలు, కళ్యాణ మాలలుగా ఇవి వధూవరులకు వెయ్యండి అంది. ఇంతకంటే నాకేమి కావాలి సార్, baba వచ్చిండన్నా నిదర్శనం. baba పూలమాలల రూపంలో వచ్చి ఆ మాలలు వధూవరుల మల్లలో వేసి వెళ్ళాడు. ఈ అనుభవం నాకు ఎంతో గొప్పది సార్, ఇంతకంటే గొప్ప అనుభవం నా జీవితంలో ఇంకా నాకేమీ అవసరం లేదు, దీన్ని నా జీవితకాలం నేను గుర్తించుకుంటానని చెప్పి. అట్లా మన ప్రతి కార్యాల్లో, మన ప్రతి వ్యవహారాల్లో అందులో ఖచ్చితంగా baba ఉంటారు, baba ప్రజెన్స్ ఉంటుందనేటువంటిది మాత్రం ఖచ్చితంగా మనం గుర్తించాలి. ఎందుకంటే ఎవరు ప్రేమతో పిలిచినా, సచ్చరితలో అనేక నిదర్శనాలు ఉన్నాయి కదా, బీవీదేవు ఎంతో ప్రేమతో పిలుస్తాడు, ఒక సాధువు రూపంలో వెళ్ళాడు కదా. వెళ్ళి ఆ ఉద్యాపనకు హాజరైనా బీవీదేవు గుర్తించకపోతే, నువ్వు నే నేను సాధువు రూపంలో వస్తే నువ్వు గుర్తుపట్టకపోతే నేను ఏం చేస్తా అంటాడు. ఈ విధంగా అద్వితీయమైనటువంటి sai సజీవ రసాస్వాదన హేమాడ్ పంత్ మనకు అందించారు. హేమాడ్ పంతును మనం గౌరవిస్తూ baba పట్ల ప్రేమతోటి మనం చేసుకునేటువంటి ఉత్సవం, పండగ ప్రతి ఇంట్లో ఇది జరగాలి. ఆ మార్చి ఇరవై ఐదవ తేదీ సోమవారం అందరికీ సెలవే కాబట్టి ప్రతి ఇంట్లో జరుపుకోవడానికి ప్రయత్నం చేయండి. వీలున్నటువంటి వాళ్ళు వరాల sai మందిరానికి రండి. ఎందుకంటే ఇక్కడ baba కు నివేదించినటువంటి ఆ ప్రసాదం మీకు అందరికీ పంచబడుతుంది. ఆ రోజు baba యొక్క ఉచ్చిష్టాన్ని వారి ఎంగిలిని తినలేదనేటువంటి లోటు లేకుండా ఇక్కడ వరాల sai మందిరానికి రండి, చక్కటి baba ఉచ్చిష్టాన్ని స్వీకరించండి. అదేవిధంగా గత అనేక సంవత్సరాలుగా అనుభవం, ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, ఎవరికైతే ఆరోగ్యం కాస్త బాగలేదు, దీర్ఘకాలిక వ్యాధులతోటి బాధపడుతున్నారు, అదేవిధంగా సంతానం కోసం ఎదురు చూస్తున్నారు, అటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి వరాల sai మందిరంలో హోలీ భోజనాన్ని స్వీకరించడం ద్వారా ఖచ్చితంగా వాళ్లకు శుభం కలుగుతుంది. అదేవిధంగా వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు కూడా మీ ఇంట్లో పప్పన్నం పెట్టాలంటే ఇక్కడ ముందుగా మీరు హోలీ రసాస్వాదనను చేయండి, హోలీ భోజనాన్ని, baba యొక్క ఎంగిలిని స్వీకరించండి. ఖచ్చితంగా మీ ఇంట్లో శుభకార్యాలు తథ్యంగా జరుగుతాయి. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.